హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈ ఫుల్ వీడియో మొత్తం తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ టెంపుల్కి వెళ్తే చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక చాలా డిఫరెంట్ టెంపుల్ అంట. కొండ పైకి ఎక్కి పైనుంచి మళ్ళీ కిందకి దిగితే ఎక్కడో లోపల లింగాకార టెంపుల్ ఉంటుందంట. ఆ టెంపుల్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా చూడండి. నేనైతే ప్రజెంట్ కుమ్టా బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యానండి. ఇక్కడ నుంచి 18 కిలోమీటర్స్ అండి కర్ణికా పరమేశ్వరి టెంపుల్కి. అక్కడి నుంచి మళ్ళీ 4 కిలోమీటర్స్ ఉంటుందంట.
ఇక్కడ నుంచి లోపలికి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఆటో ఉంటుందంట, ఆటోస్ ఉంటాయి, లేదంటే బైక్స్ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. సింగిల్గా వచ్చిన వాళ్ళందరూ బైక్లో వెళ్ళిపోతున్నారు. ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళందరూ ఆటో కానీ లేకపోతే ఇక్కడ వ్యాన్స్ ఉంటాయి, ఓమినీ వ్యాన్స్ ఉంటాయి, వాటిలో మనం వెళ్ళొచ్చు. కొంచెం పైకి అండి, లోపలికి ఉంటుంది. అందులో స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక్క చెట్టు ఉంటుంది కదండి, ఒక్క చెట్టుకి ఒకటే ఒక ఒక్కకాయ ఉంటుందంట. నార్మల్గా అయితే చాలా కాస్తాయి కదా, కానీ దానికైతే ఒక్కటే కాస్తుందంట. సంథింగ్ స్టోరీ ఏంటో నేను కూడా తెలుసుకుని మీకు చెప్తాను. ఇక్కడ నుంచి లోపలికి టెంపుల్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో దొరుకుతుందంట. ఆటో తీసుకుని మనం లోపలికి వెళ్ళాలి. 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది లోపలికి. ఇక్కడ నుంచి ఆటో ఎక్కాము. ఆటో అయితే 150 చెప్తున్నారు.
ಒಳ್ಳೆ
4 కిలోమీటర్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి డిస్టెన్స్.
ಎಂಟಲ್ಲಿ ಯಾಕರೆ
అప్ అండ్ డౌన్ అయితే 250 అంటున్నారు మా
ಆ?
ಡ್ರಿಂಕ್ಸ್ ಮಾಡ್ತೀನೋ?
ఇద్దరికి కలిపి.
ನೆಲ ಕುಡಿಯಲ್ಲ.
ಹೌದಾ? ಇರ್ಲಿ.
ఇక్కడ ఆటో కూడా వెరైటీగా ఉంది, చిన్న ఆటో. బాగా ఇద్దరే ఉన్నారు, జస్ట్ ఇద్దరే కూర్చున్నారు, ఫ్రంట్ ఒకళ్ళు ముగ్గురు.
ಒಂದ್ ಹೆಣ್ ಬೇಕಲ್ಲ ಈ ಕಡೆಯಿಂದ ನೋಡಕ್ಕೆ.
చిన్న ఆటో, ఎలక్ట్రికల్ ఆటో అనుకుంటా ఇది.
ನಮ್ ಕಡೆನೇ ಹೆಣ್ಣಿಲ್ಲ.
ಯಾರು ಅವ್ರ ತೀರಾ ಬಡವರು ಮರದ ಕಟ್ಕೆ ಪಟ್ಕೆ ಹೊತ್ಕೊಬತ್ತಾವಲ್ಲ.
ನಮ್ಮ ಕಡೆ ಹೆಣ್ಣೆ ಇಲ್ಲ ಎಲ್ಲಿ.
ಇಲ್ಲ ಅಂತೀಯ, ಹೆಣ್ಣಿಲ್ದ್ರೆ ಯಾವ ದೇಶ ಅವಕ್ಕೆ ಬರೋ ಹೆಣ್ಣು?
ಹಂಗಲ್ಲ, ನಮ್ ಕಡೆನು ಬಹಳಷ್ಟು ಜನ ಹುಡುಗರು ಸಿಗ್ತವೆ.
ಎಷ್ಟು ಹೇಳ್ತಾರಪ್ಪ ಒಂದೂವರೆ ವರ್ಷದ ಅಮೌಂಟ್ ಅಂದಾಜು?
ಕಡಿಮೆ ಸಿಗ್ತದೆ ಅದು.
ಹ್ಞೂ, ತಗೊಂಡೋಗ್ಬೇಕಲ್ಲ, ಹೆಂಗ್ ಮಾಡೋದು ಮತ್ತ?
ತಗೊಂಡು ಹಂಗೆಲ್ಲ ಲೇಡಿ
ಹೇಳಿ ಹೇಳಿ, ಕೇಳಿಸ್ಕೊತಾ ಇದೀವಿ.
ಹಂಗೆಲ್ಲ ಹೋಗ್ಬಿಟ್ರೆ ಅದ ಅವರು ಏನಾಗ್ತದೆ ಅಂದ್ರೆ ನಿಲ್ ಕಂಟ್ರೋಲ್ ಆಗುದಿಲ್ಲ ಅಂತೆ.
ಹ್ಞೂ. ಹಾಂ ಹಾಂ.
ಹಂಗೆಲ್ಲ ಆಗ್ತದೆ ಅಂತ ಹಳೆ ಕಾಲದವ್ರು ಹೇಳ್ತಿದ್ರು.
ಹಾಂ.
1.5 ಕಿಲೋಮೀಟರ್ ಆಗುತ್ತೆ, ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕದು.
ಹಾಂ, ಹೇಳಪ್ಪ, ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬೇಕು ನಾವೀಗ, ಅಲ್ಲಿಗೆ
ಅಲ್ಲೂ ಹೋಗ್ತೀರಾ?
ಹ್ಞೂ ಕಣಪ್ಪಿ.
ನಡ್ಕೊಂಡೇ ಹೋಗ್ಬೇಕು ಅಲ್ಲಿಗೆ.
ಹೌದಾ?
ಬರೀ ಬೆಟ್ಟ, ಆ ಜವಳೆ ಗಿವಳೆ ಇರತ್ತೆ.
ಹಾಂ.
ಇಲ್ಲಿ ಅಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡ್ರೆ ಆ ಕಡೆ ಬಾಡ ಅಮ್ಮನವರು.
ಹಾಂ, ಎಲ್ಲ ಕಾಣ್ತದಂತಲ್ಲ. ಹಾಂ, ಅದು ನೋಡ್ಬೇಕಲ್ಲ.
ಕುಮಟ ಯಾವ ಮನೆ, ದೇವ್ರ ಮನೆ ಹೋಗಿ.
ఇదే మేము ఎక్కిన auto, battery car, battery auto అనుకుంటా. ఇది ప్లేస్. బాబా బా, ప్లేస్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇదే ఎంట్రన్స్. కర్ణికా పరమేశ్వరి టెంపుల్ అని చెప్తే ఇక్కడికి తీసుకొస్తారు. ఏదో వాటర్ ఫాల్స్లా ఉంది. వా, పడుతుంది వాటర్. కాలు కడుక్కోవాలనుకుంటే ఇక్కడ. ఓకే, మనీ. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. బాబా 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 బాబా, ఎక్సలెంట్. అసలు మొత్తం అంతా ఫారెస్టే. వావ్. మొత్తం అంతా చూడండి అసలు. చాలా లాంగ్ వరకు మొత్తం సేమ్ అన్ని కొండలే. ఎంత లాంగ్లో ఉన్నాయి చూసారు అన్ని. చాలా లాంగ్ వరకు మొత్తం అన్ని కొండలే, మొత్తం అన్ని. క్లియర్గా చూపిస్తాను ఒక నిమిషం.
ಏನಪ್ಪ, ಎಷ್ಟು ಜೋರಾಗಲ್ಲಪ್ಪ.
చూడండి, మొత్తం అంతా ఎక్కడ చూసినా మొత్తం అంతా కంటిన్యూటీ ఇవే కొండలు. నాన్ స్టాప్ అసలు. పెద్ద వ్యాలీలా ఉంది చూడండి సెంటర్లో. వామ్మో, ఇక్కడ మాత్రం చాలా డేంజర్గా ఉంది. దీని కింద ఇంకొక స్టెప్లా ఉంది. ఇక్కడైతే అసలు చాలా లోతుగా ఉంది లోపలికి. ఓరి నాయన, జస్ట్ ఇదొక లెవెల్, ఇక్కడ వరకు ఒక లెవెల్, ఇక్కడ నుంచి ఇది ఒక లెవెల్, దాని తర్వాత అది ఇంకో లెవెల్.
ಅಲ್ಲಿ ತುದಿಗೆ.
చూడడానికి అదృష్టం ఉండాలి. చిన్న చిన్న కోతి పిల్లలు ఉన్నాయి ఇక్కడ.
ಹೊಡ್ಕೊಂಬಂಕಿ ಆಯ್ತು ಮ್ಯಾಗ.
ನೋಡ್ಕೋಬೇಕು ನಾವು, ಇಲ್ಲಾಂದ್ರೆ.
ಇಲ್ಲಿ ಕಾಣ್ತದೆಯಲ್ಲ ಬ್ರಿಡ್ಜು ಮೈನ್ಕುರಿದು.
ಮೈನ್ಕುರಿ ರೋಡ್ ನಮ್ಮ ಮನೆಗೆ.
ಹೌದಾ? ಮಂಗನ್ ಕಾಣಿಲ್ಲಿ ಇಲ್ಲಿ.
ಒಂದು ಅಡಿಕೆ ಅಂತ ಅದಪ್ಪ.
పైకి ఇక్కడ పైకి వెళ్తున్నాము. ఇక్కడ మెట్లు ఎక్కి వెళ్ళాలంట, శివుడిది ఉంటుందంట. ఈ దారి అంతా స్టెప్స్ అవన్నీ లేవు సరిగ్గా, నార్మల్ దారి. ఓయ్ ఇక్కడ పైన ఉందంట శివాలయం, వెళ్ళి చూద్దాం. యాక్చువల్గా మైక్ నాది వేరే బ్యాగ్లో ఉండిపోయింది, జస్ట్ ఇది ఫోన్లో వాయిస్తోనే వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి మైక్ కంపల్సరీ పెడతాను. నాయన ప్లేస్ మాత్రం ఫ్యామిలీకి విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంది మొత్తం ఏరియా అంతా. వే కూడా మంచి రిఫ్రెష్మెంట్ ఉంటుంది మనకి. వామ్మో, చూడండి జస్ట్ కిందకి ఎంత గ్యాప్ ఉందో, దగ్గర దగ్గర 30 ఫీట్ హైట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్ చెట్లన్నీ చాలా హైట్ ఉంటాయి, దగ్గర దగ్గర 100 ఫీట్ 50 ఫీట్ హైట్ ఉన్నాయి చెట్లన్నీ. ఇక్కడ ఒక్క చెట్లు బాగా ఎక్కువ. శ్రీధర స్వామి అని ఒక ఆయనకి ఇక్కడ ఒక అమ్మవారిది మూర్తి దొరికిందనమాట. దొరికినప్పుడు
ಋಷಿ ತಪಸ್ ಮಾಡ್ತಾ ಇದ್ರು.
తపస్ ఆయన శ్రీధర ఋషి అనమాట. ఆయన ఋషికి ఇక్కడ తపస్సు చేస్తుంటే ఈ కొండపైన ఆయనకు ఒకటి విగ్రహం దొరుకుతుంది అమ్మవారిది. అమ్మవారు ప్రత్యక్షమై నన్ను ఇక్కడ ప్రతిష్టాపన చేసి గుడి కట్టించమని అని చెప్తారు. అప్పుడు ఇక్కడ ఆయన గుడి కట్టించారు.
అదే. కానీ ఇక్కడ ఇంకొకటి ఏదో చెప్పారు, చాలా మటుకి ఒక్క చెట్లు ఎన్నో ఎక్కువ వేస్తే అందులో ఒకే ఒక్క చెట్టు మిగులుతుందంట. అది కొంచెం స్పెషల్ అంట. ఇందాక మీకు అన్నాను కదా, ఒకటే ఒక్క కాయ కాస్తుందని, అది కాదంట. ఒకళ్ళు అలా చెప్పారు. మరి ఇప్పుడేమో ఇంకొకరు ఏమంటున్నారంటే చాలా చెట్లు ఉంటే అందులో ఒకటే బతుకుతుందంట. అది కూడా ఏంటో చూద్దాం. కానీ ఇది మొత్తం ఫారెస్ట్ అండి. ఎలా ఉందో చూసారా? ఈ కొండపైన తపస్సు చేస్తుంటే ఆయనకి రోజు ఈవినింగ్ స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్గా తపస్సు స్టార్ట్ చేస్తారు కదా, ఆ టైంలో ఆయనకి విగ్రహం దొరికింది అట్లా. ఓ, ఇది మాత్రం బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
ಹಲೋ.
ఈయన అంకుల్, యాక్చువల్గా ఈ అంకుల్ ఈ ప్లేస్ చెప్పారు వెళ్దామని వచ్చాము.
ಹಲೋ, ತಿಂಡಿ ಆಯ್ತೇನಪ್ಪ ನಾಗೇಶು?
ఈ సీజన్ కాదు కానీ ఇప్పుడంతా మనకి అయ్యప్ప స్వామి సీజన్, కార్తీక మాసం.
ಹಾಂ ಹಾಂ, ಹೇಳಪ್ಪ.
కార్తీక మాసం కాబట్టి ఇక్కడ మొత్తం ఖాళీగా ఉంది.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ,
మొత్తం పబ్లిక్ అందరూ అటు వెళ్ళిపోతారు.
ಹೌದಾ? ಬರೋಣ.
ఇది మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. ఎవరైనా రావాలంటే రావచ్చు తప్పకుండా. చాలా బాగుంది, రిఫ్రెష్మెంట్గా ఉంటుంది మనకి.
ಸರಿ ಕಣಪ್ಪ, ಆಯ್ತು.
ఫ్యామిలీస్ వస్తే భలే బాగుంటుంది. నేను ఇది మొదటి ఫారెస్ట్ చీకటిగా ఉంది మొత్తం.
ಹಲೋ. ಹಾಂ, ಎಲ್ಲ ಹೇಳ್ಬೇಕು. ಗೊತ್ತಾಯ್ತು, ಹೇಳಿ ಹೇಳ್ತೀನಿ.
ఇక్కడ రెండు రకాల టెంపుల్స్ ఉన్నాయండి. కన్నికా పరమేశ్వరి అని ఒకటి, కర్ణికా పరమేశ్వరి అని ఒకటి. ఇది మాత్రం కర్ణికా పరమేశ్వరి. కొండపైన అంటే వాళ్ళు చెప్పేస్తారు. కర్ణిక అయితే చాలా పెద్ద విగ్రహం అది. ఇక్కడైతే చిన్నది అమ్మవారు. నిన్న యాక్చువల్గా మురుడేశ్వర్ టెంపుల్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఆ ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. చాలా కష్టపడి తీసాను అది మాత్రం, ఎందుకంటే ట్రైన్ లేట్ అయిపోయింది. మేము వచ్చాము, అక్కడికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకునేసరికి చాలా టైం పట్టింది. ఇది చెట్టు చూడండి ఒకసారి ఎంత పొడవు ఉందో.
చూసారా ఈ చెట్టు చూడండి ఎంత పొడవు ఉందో, థిక్నెస్ కూడా చూడండి ఒక్కసారి, చాలా లా ఉంది. ఇక్కడ మ్యాక్సిమం చెట్లన్నీ ఇవే హైట్ ఉంటాయి. నేను చెప్పాను కదా ఇందాక ఒక్కొక్కటి 100 ఫీట్ ఉన్నాయని, అది ఇదే. ఇదిగోండి పక్కన ఉన్నది కూడా సేమ్ హైట్ అవే. ఈ పక్కనున్న అన్నీ ఇవన్నీ చూడండి ఎంత హైట్ ఉన్నాయో, చాలా హైట్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఇప్పుడు వచ్చేవన్నీ అవే ఉన్నాయి చూడండి ఎంత పెద్దగా పొడవుగా ఉన్నాయో. మనకి ఏపీలో తెలంగాణలో ఇంత పొడవైన చెట్లు ఎక్కడ ఉండవు, చాలా తక్కువ. ఇక్కడ వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ అనేది ఇక్కడ ల్యాండ్లో బాగా విపరీతంగా వాటర్ కంటెంట్. మీరు ఏ ఇల్లు చూసినా ఏ గోడలు చూసినా ఇక్కడంతా ఇలా నాచు పట్టేస్తుంది. బయట వాళ్ళు ఇంటి గోడ కట్టుకున్నా సరే ఇంటి గోడ మీద కూడా ఇలాగే నాచు ఉంటుంది మొత్తం. వాళ్ళు ఇటుక తయారు చేసేది ఇక్కడ అంతా ఇటుక కూడా మనలాంటి ఇటుక ఉండదు, ఆ ఇటుక అంతా అది వేరే. అది కూడా మీకు చూపిస్తుంది ఎలా తయారవుతుందో. అది ఈ కొండల నుంచే తయారవుతుంది అది కూడా. ఆ మట్టి ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందో అది కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి ఎంత బాగుంది ఇక్కడ అంతా, ఎవ్వరు లేరు పబ్లిక్ అసలు. యాక్చువల్గా నాకు నవరాత్రులకి ఇక్కడ వచ్చుంటే చాలామంది పబ్లిక్ ఉంటారు, కానీ ఇప్పుడు లేరు. నవరాత్రికి వచ్చి ఉండాల్సింది ఇక్కడికి, చాలా బాగుండేది. ఇప్పుడు అందరూ శబరిమలలో ఉంటారు మ్యాక్సిమం అందరూ. శబరిమల కార్తీక మాసం కాబట్టి అన్ని శివాలయాలు దర్శించుకుంటూ ఉంటారు జనాలు అందరూ. నేను కూడా అందుకనే మురుదేశ్వర్కి వచ్చాను. కానీ నిన్న మాత్రం మురుదేశ్వర్లో చాలామంది పబ్లిక్ ఉన్నారు. నేను ఎంత చాలా ఇబ్బంది పడ్డాను అక్కడైతే. ఇక్కడ ఏదో వాటర్ వస్తుంది, ఇక్కడ నుంచి చూపిస్తాను. పైన కొండల్లోంచి ఏదో వాటర్ వస్తుంది ఇక్కడ. వాటర్ ఫ్లోటింగ్ ఇట్లా అవుతుంది. వర్షాకాలంలో పెద్దగా రాకూడదు ఇక్కడికి, చాలా డేంజర్. ఎందుకంటే ఇది కంప్లీట్ కొండ కాదు, ఇది మిక్స్డ్ అనమాట. రాయ అండ్ శాండ్ రెండు కలిపి ఉంటాయి. దానివల్ల ఇక్కడ ఒక చెట్టు పడిపోయింది, ఇది దారికి అడ్డంగా ఉన్నట్టుంది, కట్ చేస్తారు, పడిపోయినట్టుంది.
ಇದೆಲ್ರಿ ಅಡಿಕೆ. ಹಾಂ, ಹೌದಾ?
నాయన ఈ చెట్టు చూడండి ఎంతలా ఉందో, ఏమో కనబట్టలేదు, ఎంత ఇంకా పైకి ఎక్కడికో ఉంది అది. ఓరి నాయన, స్టెప్స్. మన వాళ్ళు ఎవరికి చాలామందికి తెలియదు ఇది. కర్ణికా పరమేశ్వరి టెంపుల్ అంటే ఎవరికి తెలియదు ఇంత బాగుంటుందని. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే శివుడు శివాలయం ఉంటుందంట. చూద్దాం. వెళ్ళే కొద్ది దారి వస్తూనే ఉంది. మేమిద్దరే ఉన్నాం, ఎవరు లేరు అసలు ఇక్కడ. టెంపుల్ కనపడుతుంది, అదిగోండి. వెళ్దాం. కొన్ని రాళ్ళు మాత్రం గుచ్చుకుపోతున్నాయి. అబ్బో, చెప్పులు లేకుండా వచ్చాము, మొత్తం రాళ్ళన్నీ గుచ్చుకుపోతున్నాయి. చెప్పులు లేకుండా రావాలి ఇక్కడికి, చెప్పులు వేసుకోకూడదంట. శబరిమల కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది, ఇంచుమించు ఇలాగే ఉంటుంది మొత్తం. కాళ్ళు నడకనే నడవాలి, చెప్పులు లేకుండా. ఇదిగోండి, ఇంత కిందకి దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ కిందకి వచ్చాం నడుచుకుంటా. ఇక్కడ ఉన్నది పరమేశ్వరి టెంపుల్. ఇక్కడ ఏదో వాటర్ వస్తుంది, కాలు కడుక్కుంటే బెస్ట్, ఇంకా చల్లగా ఉంటుంది కొంచెం. టెంపుల్. ఇదిగోండి, వక్క చెట్లు ఇలా ఉంటాయి. ఇవన్నీ వక్క చెట్లు అనమాట. కాలు కడుక్కుందాం, కాలు ఉంటుందా? ఓహో, చల్లగా ఉన్నాయి, చాలా బాగుంది. వాటర్ ఇక్కడ ఎక్కడి నుంచో పైనుంచి వస్తున్నాయి, కొండ పైనుంచి. ప్రస్తుతానికైతే ఇది సీజన్ కాదు కాబట్టి ఇక్కడ ఎవరు లేరు. నార్మల్గా అయితే ఇంకా చాలామంది వస్తారు ఇప్పుడు. అదే సీజన్లో, అదే అక్టోబర్ లాస్ట్ మంత్లో ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఇదే శివలింగం క్లోజ్లో ఉంది. మామూలుగా అయితే ఫుల్ బిజీ ఉంటుంది. ఇంత లోపలికి ఎలా కట్టారో, చాలా గ్రేట్. ఇదే టెంపుల్. ఇదిగోండి. ఉంటా.
ఇదిగోండి ఒక్క, ఇదే ఒక్క, ఈ ఒక్క చెట్లే ఎక్కువ అంటే ఇక్కడ. ఇది ఒక్క ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుందండి ఒక్క. ఇక్కడ ఒక్క చెట్లు ఎక్కువ బాగా. ఇటు సైడ్ చూపిస్తాను, మీకు కనబడుతుంది క్లియర్గా. ఇదిగోండి, దీన్ని పగల కొడతారు యాక్చువల్గా. ఒక్కని ఇది పగలగొట్టి మనకి పూజల్లో వాటిలో వాడేది ఇదే. ఈ చెట్టు ఏదో స్పెషల్ అంటే ఇక్కడ, అదేదో ఇదే ఈ చెట్టే అది. ఎందుకంటే మీకు కనబడుతుంది కదా. అన్నీ మొత్తం అన్ని మొక్కలన్నీ చచ్చిపోయాయంట, జస్ట్ ఇది మాత్రమే బతుకున్నాయంట. ఏదో స్పెషల్ అంటే ఈ మొక్క. ఇక్కడ పైనుంచి వాటర్ వస్తుంది బాగా, పైన కొండ పైనుంచి వస్తుంది అనమాట. ఆ కింద నుంచి, దీని కింద నుంచి ఇట్లా వస్తుంది ఈ వాటర్ కంటిన్యూ. ఇదంతా ఫ్లోటింగ్ అవుతుంది. ఇది పైప్ లైన్ అనమాట, అది కనపడేది అది పైప్ లైన్. అది అంటే వే పైప్ లైన్ కదా, జస్ట్ వే కంటిన్యూటీ ఇలా వచ్చి జస్ట్ ఇక్కడ చూడండి, నందీశ్వరుడు తలలా ఉంది. ఇందులో నుంచి బయటకు వస్తుంది వాటర్. బాగుంది కదా. ఇటు సైడ్ నుంచి దిగి చూపిస్తాను మీకు. చూడు, స్టెప్స్ ఇచ్చారు. ఇదిగోండి, ఇట్లా వాటర్ పడుతున్నాయి ఇక్కడ. ఎక్కడెక్కడో కొండ పైనుంచి వస్తుంటే ఈ వాటర్ అన్ని చాలా మంచి వాటర్. మనం తీసుకుని తల మీద జల్లుకోవాలి, పుణ్యం, చాలా మంచిది. చాలా వేడిగా ఉంది ఇక్కడ. బీచ్ ఏరియా కదా, బీచ్ ఏరియాలు అన్నీ వేడిగానే ఉంటాయి. ప్లేస్ మాత్రం చాలా డేంజరే, స్నేక్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు లోపలికి. మంజుమ్మల్ బాయ్స్ లాగా అయిపోద్ది పరిస్థితి.
ఎందుకంటే మొత్తం అన్ని లోయలే కదా, వ్యాలీస్ ఇవన్నీ టోటల్గా వ్యాలీస్ అన్ని లోపలికి అంతా చాలా డేంజరస్ ప్లేస్ ఇది. ఎక్కడెక్కడ ఎలాంటి లోయలు ఉంటాయో కూడా తెలీదు. ఎక్కువ స్నేక్స్ కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే అలా మనం లోపలికి వెళ్ళకూడదు. ఇంత చూసారా ఏముందో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. నాకైతే ఏం కనపడలేదు అసలు, చూద్దామన్నా ఈ గ్లాస్ అసలు ఏం కనపడలేదు. చూస్తే కనపడ్డది నాకు. శివలింగం ఉందండి, దానిపైనుంచి వాటర్ పడుతుంది, డ్రాప్స్ కంటిన్యూ పడుతూనే ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి అది కనెక్షన్ ఉందో తెలియదు కానీ వాటర్ డ్రాప్స్ మాత్రం కంటిన్యూ పడుతుంది. వీడియో తీస్తుంటే కనపడలే. కానీ సీజన్లో రావాలి ఇక్కడికి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అడ్వెంచరస్గా ఉంది అంతే ఇది. ఓకే, మెయిన్ అయితే కర్ణికా దేవిని పరమేశ్వరి, కర్ణికా పరమేశ్వరి దేవిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడికైతే వచ్చి చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అక్కడికి వెళ్దామండి. ఉందండి చూడండి ఎంత భయంకరంగా ఉందో. స్పైడర్ మ్యాన్ చూడండి, దేవి ఒకటి ఉంది ఇక్కడ. ఈ స్పైడర్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం అమ్మవారి దర్శనం కోసం. ఇదేదో చెట్టు పడిపోయింది. ఈ టెంపుల్కి దారి అనుకుంటా, ఈ టెంపుల్కి దారి. అందరూ దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఇటు సైడ్ వ్యూ ఒకసారి చూద్దాం. బాబా బాబా, ఈ వ్యూ మాత్రం హైలైట్.
కానీ ఈ వీడియో మాత్రం కొంచెం లెంతీగానే వచ్చినట్టుంది. కొంచెం దయచేసి అందరూ ఫుల్గా చూడండి, ఎందుకంటే ఇలాంటి టెంపుల్స్కి మనం రావాలి, ఇలాంటి సీనరీస్ అన్నీ చూడాలి మనం. చూడండి ఎంత బాగున్నాయి అసలు, అద్భుతం అసలు. చాలా అంటే చాలా ಒಳ್ಳೆ ಪ್ಲೇಸ್ ಇದು ಸರ್, ಒಳ್ಳೆ ಪ್ಲೇಸ್.
ಫೈನ್, ಸೂಪರ್.
ಎಲ್ರಿಗೂ ಗೊತ್ತಿಲ್ಲ ಇದು.
ಗೊತ್ತಿಲ್ಲ ನಿಜ.
ಇಲ್ಲಿ ಬರ್ಬೇಕು ಎಲ್ರು.
ಫಸ್ಟ್ ಇಲ್ಲಿಗೆ ಬಂದು ಚಂದ.
ಹಾಂ, ಫಸ್ಟಿಗೆ ಇಲ್ಲೇ ಬರಬೇಕಾ, ಆಮೇಲೆ ಹಂಗೆ ಹೋಗ್ಬೇಕು.
ಇಲ್ಲೇ ಬರ್ಬೇಕು.
ఇక్కడ చూడండి, పబ్లిక్ ఇక్కడ ఉన్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు. కాదు, జగదాంబ అంటారు. షర్ట్ తీసి దర్శనం చేసుకోవాలంటాను, అందుకే ఇంకా అందరూ షర్ట్ తీసేసారు. షర్ట్ తీసేయాలి. కన్యకా పరమేశ్వరి దేవి అన్నమాట ఆ అమ్మవారు. పూజ స్టార్ట్ అయింది. అందరూ దర్శనం చేసుకోండి. అమ్మవారికి అలంకారం చేస్తున్నట్టున్నారు.
ఇక్కడ నుంచి ఎంత బాగుందో చూడండి వ్యూ. అసలు మీరు చూడండి, అసలు ఎంత బాగుంది ఇక్కడ నుంచి. ఈ టెంపుల్కి రావాలంటే ఇదండి అడ్రస్, హొన్నావర్ ఎగ్జాక్ట్గా హొన్నావర్ రామ తీర్థ క్రాస్ అంటే ఎవరైనా చెప్తారు. ఆటో ఇది ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఈ పైనుంచి ఆటో, ఇక్కడ ఆటో దొరుకుతుంది. ఇక్కడ నుంచి ఆటో ఎక్కి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి 5 కిలోమీటర్స్ లోపలికి వేరే ఆటోలు ఉంటాయి. ఆ ఆటో పట్టుకుని వెళ్ళిపోతే మీకు టోటల్గా ఒక ఓవరాల్గా ఒక 500లో అమ్మవారి దర్శనం అయిపోతుంది ఓవరాల్గా. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి ఒక 50 రూపీస్ అయితే, అక్కడి నుంచి లోపలికి 150 rupees, 200 rupees per head, 200 rupees. Up and down మరి క్యాల్కులేట్ చేసుకోండి, అరౌండ్ 300, 350 అంతే. మీకు ఇంకేమన్నా అంటే కొబ్బరికాయకి వీటికి వాటికి అన్నిటికి కలిపి టోటల్గా 500 చెప్పాను. అదండి అడ్రస్ మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి, హొన్నావర్.